అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి ఆగస్ట్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై రోజుల ప్రత్యేక ఫలాలు తెలుసుకోబోతున్నాం. ఈ నాలుగు రోజులలో మీ జీవితంలో వచ్చే మార్పులు, ఆనందాలు, సవాళ్లు ఇవన్నీ గ్రహస్థితుల ఆధారంగా మీకు అద్భుతమైన మార్గదర్శనం ఇస్తాయి. మీరందరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహమే మా శక్తి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఆశీస్సుల కోసం లార్డ్ సుబ్రహ్మణ్య అని కామెంట్ చేయండి. ముఖ్యంగా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. ప్రతి మాట మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారికి ఈ నాలుగు రోజుల ప్రత్యేక ఫలాలను తెలుసుకుందాం.
సహనం అండ్ కష్టాలు. వృశ్చిక రాశి వారికి ఈ నాలుగు రోజులు ఒక పరీక్షల కాలం లాంటివి. జీవితం ఎప్పుడూ ఒక సమతౌల్యంపై నడుస్తుంది. సుఖం వచ్చినప్పుడు మనకు తెలియదు, కాని కష్టం వచ్చినప్పుడు మనం ఎక్కువగా గ్రహిస్తాం. ఈ నాలుగు రోజుల్లో మీరు ఎదుర్కొనే సవాళ్లు కూడా అంతే. ఈ సమయంలో మీరు ఎదుర్కొనే ఆటుపోట్లు ఒక్కోసారి మీ మనస్సుని కదిలిస్తాయి. ఇంట్లో చిన్న చిన్న విషయాలపైనే గొడవలు రావచ్చు. కుటుంబ సభ్యులు మీ మాటను పట్టించుకోకపోవచ్చు. సమాజంలో మీపై అనవసర ఆరోపణలు రావచ్చు. ఇవన్నీ చూసి ఒక క్షణం మీరు నేనే తప్ప అని అనుకునే అవకాశముంది. కాని నిజమేమిటంటే ఇది మీ తప్పు కాదు. ఇది కాలం పరీక్ష మాత్రమే. వృశ్చికరాశివారు ధైర్యం, సహనం కలవారు. మీరు కష్టాలను తట్టుకునే శక్తి కలిగినవారు. కాని ఈ రోజుల్లో ఓర్పు కోల్పోతే సమస్యలు పెరుగుతాయి. సహనం పాటిస్తే సమస్యలు క్రమంగా సద్దుమణుగుతాయి. జీవితంలో ఎదురయ్యే ప్రతి అవమానం, ప్రతి అడ్డంకి, ప్రతి ఆటుపోటు మీ భవిష్యత్తుకు ఒక పునాది లాంటిదే. ఒక గింజ నేలలో పాతిపెట్టినప్పుడు అది చీకట్లో క్షణం గడుపుతుంది. అది మట్టిలో కుళ్ళుతుంది. కాని ఆ చీకటిని అధిగమించి కొత్త మొక్కగా బయటకు వస్తుంది. అలాగే మీ జీవితంలో ఉన్న ఈ కష్టాలు కూడా మీకు ఒక కొత్త ఆరంభానికి సంకేతాలు. ఈ రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు చూపే ఓర్పు, మీరు ప్రదర్శించే శాంతి ఇవే రేపటి మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తాయి. ఐదు దైవ సంకేతాల ఆరంభం. ఈ నాలుగు రోజుల్లో భగవంతుడు వృశ్చికరాశి వారికి ఐదు స్పష్టమైన సంకేతాలిస్తాడు. ఇవి మీ జీవితాన్ని లోతుగా తాకుతాయి. మొదటి సంకేతం అంతరంగ శాంతి. బయట ఎన్ని కష్టాలు ఉన్నా మీ మనసులో ఒక కొత్త శాంతి పుడుతుంది. మీరు భగవంతుణ్ణి ఎక్కువగా గుర్తు చేసుకుంటారు. మీలో భక్తి పెరుగుతుంది. ఇంతవరకు మీరు ఆధ్యాత్మికత గురించి ఆలోచించకపోయినా ఈ రోజుల్లో దైవస్మరణలో తేలిపోతారు. మీకు మీ హృదయం చెప్పే మాట, ఏది జరిగినా దేవుడు నాతో ఉన్నాడు అనే నమ్మకం పెరుగుతుంది.
రెండవ సంకేతం, చిన్న ఆనందాలు. మన జీవితంలో గొప్ప సంతోషం ఎప్పుడూ పెద్ద విషయాల వలన రావటం లేదు. చిన్న విషయాల వలన వచ్చే ఆనందం మన హృదయాన్ని గెలుస్తుంది. ఒక చిన్న మాట, ఒక చిన్న సహాయం, ఒక చిన్న గుర్తింపు, ఇవన్నీ మీ మనస్సుకు బలాన్నిస్తాయి. మీరు గతంలో పట్టించుకొని చిన్న విషయాలే ఇప్పుడు మీకు కొత్త స్ఫూర్తినిస్తాయి. మూడవ సంకేతం, అనుకోని సహాయం. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు ఊహించని వ్యక్తి నుండి సహాయం వస్తుంది. ఇది డబ్బు రూపంలో కావచ్చు, మానసికంగా ఒక మద్దతు కావచ్చు, లేక వృత్తిలో ఒక అవకాశం కావచ్చు. మీరు ఎవరికీ చెప్పని సమస్యను ఒకరు గుర్తించి మీకు సహాయం చేస్తారు. ఇది భగవంతుడి ఆశీస్సు. నాల్గవ సంకేతం, ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. ఈ రోజుల్లో మీరు అనుకున్నట్టుగా జరగని పనులు ఒక్కసారిగా మారుతాయి. ఒక ప్రతికూల పరిస్థితి ఒక్క క్షణంలో అనుకూలంగా మారిపోతుంది. వర్షం ఆగిన వెంటనే వెలుగులు పుడతాయి కదా, అలాగే మీ జీవితంలో చీకటి మాయమవుతుంది. ఐదో సంకేతం, బంగారు కాలం ఆరంభ సూచన. ఈ రోజులు గడిచిన తరువాత మీలో ఒక ఆశ వెలుగుతుంది. మీరు నా జీవితంలో ఒక కొత్త మార్పు ప్రారంభమవుతోంది అని గ్రహిస్తారు. మీరు ఎదురుచూసిన కాలం దగ్గరపడింది. ఈ సంకేతం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఒక కొత్త అవకాశం, ఒక కొత్త వ్యక్తి, ఒక కొత్త సంతోషం రూపంలో. వ్యక్తిత్వం, మంచి చెడు లక్షణాలు. వృశ్చిక రాశివారు శక్తివంతమైనవారు. మీరు ఏదైనా నిర్ణయించుకున్న వెంటనే దాన్ని సాధించే శక్తి కలవారు. ధైర్యం, నిశ్చయం, పట్టుదల ఇవి మీ గొప్ప లక్షణాలు. మీరు ఒకసారి లక్ష్యాన్ని నిర్ణయించుకున్నారంటే వెనక్కి తగ్గను. మీలో ఉండే ఆత్మవిశ్వాసం ఇతరులకు కూడా ప్రేరణ అవుతుంది. అయితే ప్రతి రాశికి మాదిరిగానే వృశ్చిక రాశికి కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి. మీరు త్వరగా కోపం తెచ్చుకుంటారు. చిన్న విషయాన్ని కూడా పెద్దగా తీసుకోవడం వల్ల సమస్యలు పెరుగుతాయి. మీలో ఉండే అనుమానం ఒకప్పుడు మీకు కష్టాలను తెస్తుంది. నమ్మకం లేకుండా వ్యవహరిస్తే మంచి సంబంధాలు కూడా దెబ్బతింటాయి. ఈ నాలుగు రోజుల్లో మీకు ఈ లక్షణాలు ఎక్కువగా బయటపడే అవకాశముంది. అందుకే జాగ్రత్త. కోపాన్ని అదుపులో పెట్టండి. అహంకారాన్ని పక్కన పెట్టండి. మీరు దయా, క్షమ చూపినప్పుడు మీ చుట్టూ ఉన్నవారు కూడా మీకు మరింత దగ్గరవుతారు. వృశ్చిక రాశి వారు ఒకసారి మారితే వారు పూర్తిగా మారుతారు. మీరు చెడు లక్షణాలను నియంత్రించి మీ మంచితనాన్ని వెలికిదీయగలిగితే మీరు ఎవరూ ఆపలేని శక్తిగా మారుతారు.
వ్యక్తిగత జీవితం. ఈ నాలుగు రోజుల్లో వృశ్చిక రాశి వారికి వ్యక్తిగత జీవితంలో కొన్ని చిన్న చిన్న విభేదాలు ఎదురవుతాయి. ఇంట్లో అనుకోని విషయాలు జరగవచ్చు. కుటుంబంలో సభ్యుల మధ్య ఒక మాటను ఒకరు తప్పుగా అర్థం చేసుకోవడం వలన వాతావరణం బిగుసుకుపోవచ్చు. ముఖ్యంగా సోదరులు, బంధువుల మధ్య ఈ అపార్థాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు కోపానికి లోనవుతే సమస్యలు మరింత పెరుగుతాయి. ఒక చిన్న తగాదా పెద్ద గొడవగా మారే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఓర్పు పాటించడం చాలా ముఖ్యం. మీరు మౌనం పాటించడం, ఒక అడుగు వెనక్కి తగ్గడం వల్లనే సమస్యలు సద్దుమణుగుతాయి.
కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమదైన దృక్పథంతోనే వ్యవహరిస్తారు. ఒకరు చెప్పిన మాటను మరొకరు సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల అపార్థాలు పుడతాయి. ఈ సమయంలో మీరు ఒక మధ్యవర్తిగా వ్యవహరించాలి. మీ సహనం, మీ దయ, మీ అర్థం చేసుకునే తత్వం ఇవన్నీ కుటుంబ సభ్యులను మళ్లీ కలుపుతాయి. ఈ రోజుల్లో ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు ఎంత శాంతంగా ఉంటే మీ చుట్టూ అంత శాంతి వ్యాపిస్తుంది. మీరు ఎంత కోపంగా ఉంటే మీ చుట్టూ అంత కలహం వ్యాపిస్తుంది. అందువల్ల మీ వ్యక్తిగత జీవితం ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది. శాంతిని ఎంచుకుంటారా లేక కలహాన్ని ఎంచుకుంటారా? అది పూర్తిగా మీపై ఆధారపడి ఉంటుంది. మీరు సహనం పాటిస్తే మీ కుటుంబ జీవితం మళ్లీ సంతోషంగా మారుతుంది. ఒక చిన్న క్షమాపణ, ఒక చిన్న చిరునవ్వు, ఒక చిన్న సహనం ఇవే ఈ కాలంలో మీ ఆయుధాలు. ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమలో ఉన్న వృశ్చిక రాశివారు ఈ రోజుల్లో కొంత గందరగోళాన్ని ఎదుర్కోవచ్చు. ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. మీరు అనుకున్నది, మీరు చెప్పినది మీ భాగస్వామి వేరేలా అర్థం చేసుకోవచ్చు. ఈ అపార్థం వల్ల దూరం పెరిగే అవకాశం ఉంది. కానీ ఈ అపార్థాలు శాశ్వతం కావు. ఇవి కేవలం ఒక మబ్బులా వచ్చిపోతాయి. మీరు సహనం పాటిస్తే, మీరు ప్రేమతో ఒకరినొకరు చూసుకుంటే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. ప్రేమ అనేది కేవలం ఆనందం మాత్రమే కాదు, అది ఒక పరీక్ష కూడా. ఎవరైనా ప్రేమలో ఉంటే ఆ పరీక్షల్ని ఎదుర్కోవాల్సిందే. మీరు భాగస్వామితో ఎక్కువ సమయం గడపండి. మీ హృదయంలో ఉన్న అనుమానాలను పక్కన పెట్టండి. నమ్మకంతో మాట్లాడండి. మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఈ మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కరిగిపోతాయి. ఈ నాలుగు రోజుల్లో ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. మీరు భాగస్వామిపై చూపే నమ్మకం, మీ మాటల్లో ఉండే నిజాయితీ, మీ ప్రవర్తనలో ఉండే సహనం ఇవే మీ ప్రేమను కాపాడతాయి. ఎప్పుడూ అనుమానంతో, కోపంతో, ఈర్ష్యతో వ్యవహరిస్తే సంబంధం బలహీనమవుతుంది. కానీ నమ్మకం, స్నేహం, నిజాయితీ ఉంటే ప్రేమ మరింత బలపడుతుంది. కాబట్టి మీ సంబంధాన్ని కాపాడుకోవడానికి ఈ నాలుగు రోజులు ఒక మంచి అవకాశంగా భావించండి. ఒకరికొకరు సమయమివ్వండి. ఒకరినొకరు అర్థం చేసుకోండి. అప్పుడు మీ ప్రేమ జీవితంలో ఒక కొత్త వెలుగు పుడుతుంది. వివాహ జీవితం. దాంపత్య జీవితంలో కూడా ఈ రోజుల్లో కొన్ని చిన్న చిన్న విభేదాలు రావచ్చు. భార్యాభర్తల మధ్య ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో కొంత లోటు ఏర్పడుతుంది. ఒకరి మాటను మరొకరు తప్పుగా అర్థం చేసుకోవడం వలన వాతావరణం కఠినంగా మారుతుంది. కానీ ఈ విభేదాలు శాశ్వతం కావు. ఇవి కేవలం ఒక మబ్బులా వచ్చిపోతాయి. మీరు సహనం పాటిస్తే, మీరు ప్రేమతో ఒకరినొకరు చూసుకుంటే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి.
దాంపత్య జీవితమనేది ఒక ప్రయాణం. అందులో ఎప్పుడూ సంతోషం ఉంటుంది, ఎప్పుడు విభేదాలు వస్తాయి. కానీ ఎప్పుడైనా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, భార్యాభర్తలు ఒకరినొకరు నమ్మకంతో చూసుకుంటే, భగవంతుని భక్తితో ముందుకు సాగితే ఎలాంటి సమస్య అయినా తేలికగా పరిష్కారమవుతుంది. ఈ రోజుల్లో చిన్న విషయాలపై గొడవపడకుండా ఒకరినొకరు క్షమించుకోవడం, ఒకరినొకరు గౌరవించడం చాలా అవసరం. భార్యాభర్తలు ఒకరికొకరు మద్దతు ఇస్తే బయట ప్రపంచం ఎంత కఠినంగా ఉన్నా ఆ కుటుంబం ఆనందంగా ఉంటుంది. ఒక ముఖ్యమైన విషయం, దాంపత్య జీవితంలో అహంకారం ఉండకూడదు. నేనే సరి అనే భావన ఉంటే సంబంధం దెబ్బతింటుంది. మనమిద్దరం కలిసి ఉన్నాము, మనం కలిసి తప్పును సరిచేసుకోవాలి అనే భావన ఉంటే సంబంధం బలపడుతుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు మీ వివాహ జీవితాన్ని పరీక్షించే కాలం. కానీ మీరు సహనం, భక్తి, ప్రేమ చూపిస్తే మీ దాంపత్య జీవితం మరింత బలపడుతుంది. భగవంతుడు మీకు దీవెనలందిస్తాడు.
గ్రహ ఫలాలు. వృశ్చిక రాశివారు ఈ నాలుగు రోజుల్లో గ్రహాల కదలికల వలన గాఢమైన అనుభవాలను పొందుతారు. ప్రతి గ్రహం మీ జీవితంపై వేరే విధంగా ప్రభావం చూపుతుంది. శని ప్రభావం. శని అనేది శ్రద్ధ, క్రమశిక్షణ, సహనం నేర్పే గ్రహం. ఈ రోజుల్లో శని ప్రభావం మీ జీవితంలో ఆలస్యాలను తెస్తుంది. మీరు ఎప్పట్నుంచో ప్రయత్నిస్తున్న పని పూర్తి కావడంలో అడ్డంకులు ఎదురవుతాయి. మీ కృషికి ఫలితం వెంటనే రాకపోవచ్చు. కానీ శని ఎప్పుడూ శాపగ్రహం కాదు. ఆయన ఒక గురువులాంటివాడు. ఆయన ఇచ్చే ఆలస్యాలు, ఆయన తెచ్చే కష్టాలు ఇవి భవిష్యత్తులో మీ జీవితానికి పునాది వేస్తాయి. ఈ రోజుల్లో శని మీకు సహనం నేర్పుతున్నాడు. మీరు ఓర్పుతో, నియమాలతో ముందుకు సాగితే రాబోయే రోజుల్లో ఆయన ఆశీర్వాదం మీకు లభిస్తుంది. గురు ప్రభావం. గురు అనేది జ్ఞానం, ధనం, అవకాశాలు ఇచ్చే గ్రహం. ఈ రోజుల్లో గురు ప్రభావం వలన మీకు కొత్త ఆలోచనలు వస్తాయి. మీరు చదువులో, వృత్తిలో, వ్యక్తిగత జీవితంలో కొత్త మార్గాలను కనుగొంటారు. ఒక కొత్త అవకాశం మీ ముందుకు వస్తుంది. గురు అనుగ్రహం వల్లే మీరు సమస్యల మధ్య వెలుగు చూసే స్థితికి వస్తారు. మీకు ఎప్పట్నుంచో ఎదురుచూసిన వ్యక్తి లేదా ఒక కొత్త స్నేహం కూడా గురువు ద్వారా మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు. కేతు ప్రభావం. కేతు ఆధ్యాత్మికతను పెంచుతుంది. ఈ రోజుల్లో మీరు ఆధ్యాత్మిక మార్గంలో ఎక్కువగా ఆకర్షితులవుతారు. దేవుని స్మరణ, ప్రార్థన, ధ్యానం ఇవన్నీ మీకు శాంతిని ఇస్తాయి. మీరు గతంలో పట్టించుకోని ఆధ్యాత్మిక గ్రంథాలు, మంత్రాలు, యాత్రలు ఇప్పుడు మీ మనసుకు దగ్గరవుతాయి. ఇది కేతు ప్రభావం. ఈ ప్రభావం వల్ల మీరు కష్టాలను సులభంగా తట్టుకుంటారు. ఎందుకంటే మీరు దేవుడిపై ఆధారపడతారు.
చంద్ర ప్రభావం. చంద్రుడు భావోద్వేగాలకు అధిపతి. ఈ రోజుల్లో మీలో భావోద్వేగాలు ఎక్కువగా పెరుగుతాయి. మీరు సున్నితంగా ఉంటారు. చిన్న మాటకే మనసు బాధపడుతుంది. కానీ ఈ భావోద్వేగం చెడుకి మాత్రమే కాదు, మంచికి ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో మీ దయ, మీ కరుణ, మీ అనుభూతి పెరుగుతుంది. మీరు ఇతరుల బాధను కూడా మీ బాధగా భావిస్తారు. చంద్రుడు మీలోని మానవత్వాన్ని మరింతగా వెలికితీస్తాడు. ఈ గ్రహాల ప్రభావాలు అన్నీ కలిసి ఒక పాఠంలా ఉంటాయి. కష్టాలు ఇచ్చే శని, జ్ఞానమిచ్చే గురు, భక్తి పెంచే కేతు, భావోద్వేగాలు పెంచే చంద్రుడు, ఈ నలుగురూ కలిసి మీ జీవితానికి ఒక కొత్త రూపాన్ని ఇస్తారు. విద్య. విద్యార్థుల కోసం ఈ రోజులు ఒక పరీక్షల కాలం లాంటివి. ఒత్తిడి తప్పదు. ఎగ్జామ్లు దగ్గరగా ఉన్నవారికి మరింత ఆందోళన కలుగుతుంది. పుస్తకం ముందు కూర్చున్నా కాన్సంట్రేషన్ లేకుండా ఉంటుంది. కానీ ఒక ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, ఈ రోజుల్లో మీ కాన్సంట్రేషన్ మెల్లగా పెరుగుతుంది. మొదట్లో మీరు అయోమయం అనిపించినా తర్వాత మీరు పూర్తిగా చదువులో మునిగిపోతారు. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం వస్తుంది. ఎగ్జామ్ రాయబోయేవారు అనుకున్నదానికంటే మంచి ఫలితాలు పొందుతారు. ఒకవేళ మధ్యలో నిరాశ కలిగినా చివరికి ఫలితం మీ పక్షానికే వస్తుంది. ఇది కేవలం చదువులోనే కాదు, మీ జ్ఞానం, మీ వ్యక్తిత్వం పెరిగే సమయం కూడా. మీరు ఒక విషయం మీద లోతుగా ఆలోచించగలరు. మీలో ఒక కొత్త నమ్మకం వస్తుంది. నేను చేయగలను అనే విశ్వాసం. ఈ రోజుల్లో మీరు గురువుల మాట విని పెద్దల సలహాలు పాటిస్తే ఇంకా మంచిది. స్నేహితులతో కలిసి చదువుకోవడం వల్ల కూడా కాన్సంట్రేషన్ పెరుగుతుంది. ఎవరి ఇన్ఫ్లుయెన్స్లోనూ కాకుండా మీ లక్ష్యంపై దృష్టి పెట్టాలి. గురు ప్రభావం వలన విద్యార్థుల జీవితంలో ఈ రోజులు ఒక కొత్త దశను తెస్తాయి. మీరు చదివిన ప్రతి పదం, మీరు చేసిన ప్రతి కృషి, ఇవన్నీ రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తుకు బలమైన పునాది అవుతాయి. ఆర్థిక ఇబ్బందులు అండ్ పరిష్కారాలు. ఈ నాలుగు రోజుల్లో వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిస్థితిలో కొంత ఒత్తిడి అనిపిస్తుంది. అనుకోని ఖర్చులు వస్తాయి. ఇంట్లో మరమ్మత్తులు, కుటుంబ అవసరాలు లేదా బంధువులకు సహాయం, ఇవన్నీ మీ డబ్బును ఖర్చు చేయిస్తాయి. మీరు ఖర్చు చేయకూడదు అనుకున్న పరిస్థితులు మిమ్మల్ని ఖర్చు చేయిస్తాయి. రుణం ఉన్నవారు ఈ రోజుల్లో కొంత భయపడతారు. నేను ఎలా తీరుస్తాను అనే ఆలోచన ఎక్కువవుతుంది. కానీ భయపడకండి. ఈ కాలం పూర్తిగా కష్టకాలం కాదు. అనుకోని చోట నుంచి డబ్బు వస్తుంది. మీరు ఊహించని వ్యక్తి సహాయం చేస్తాడు. ఒక పాత పెట్టుబడి లాభం తెస్తుంది. లేదా ఒక ఆర్థిక సహాయం మీకు అందుతుంది. ఈ డబ్బు మీకు తాత్కాలిక ఉపశమనం ఇస్తుంది. రుణ సమస్యలు క్రమంగా తగ్గుతాయి. మీరు శనిని సంతోషపెట్టడానికి చిన్న దానాలు చేస్తే ఇంకా మంచిది. పేదలకు సహాయం చేయడం, ఆహారం దానం చేయడం, ఇవి మీ ఆర్థిక ఇబ్బందులను తగ్గిస్తాయి.
ఈ రోజుల్లో మీరు జాగ్రత్తగా ఖర్చు చేయాలి. అవసరమైన చోట మాత్రమే డబ్బు వెచ్చించండి. అనవసర ఖర్చులు తప్పించండి. మీరు ప్లాన్ చేసి వ్యవహరిస్తే డబ్బు కొరత రాదు. ఆర్థిక పరిస్థితి తాత్కాలికంగా ఒత్తిడి అనిపించినా త్వరలోనే మీకు ఒక కొత్త వనరు వస్తుంది. ఇది ఒక కొత్త ఉద్యోగ రూపంలో కావచ్చు, వ్యాపారంలో ఒక కొత్త అవకాశం రూపంలో కావచ్చు, లేక మీ ప్రతిభ వల్ల పొందే ఒక బహుమతి రూపంలో కావచ్చు. ఆర్థిక సమస్యలు మీ సహనాన్ని పరీక్షిస్తున్నాయి. కానీ గుర్తుంచుకోండి, ఇవి శాశ్వతం కావు. ఇవి కేవలం ఒక పాఠంలా, ఒక దశలా మీ జీవితంలో వస్తున్నాయి. రాబోయే కాలంలో మీరు ఆర్థికంగా స్థిరపడతారు.
డబ్బు వృద్ధి. వృశ్చిక రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో డబ్బు వృద్ధి కొరకు కొత్త అవకాశాలు వస్తాయి. చిన్న వ్యాపారాలు, పెట్టుబడులు లేదా నూతన ఆలోచనలు ఇవన్నీ ఇప్పుడు మీ దృష్టిలోకి వస్తాయి. మీరు కొంతగా సావధానంగా వ్యవహరించాలి. ఎందుకంటే ప్రతి పెట్టుబడిని ముందుగా పరిశీలించడం చాలా ముఖ్యం. కొన్ని అవకాశాలు తాత్కాలికంగా నిలిచిపోవచ్చు, కొన్ని ప్రారంభంలో నష్టం చూపవచ్చు. కానీ ఓర్పు, ప్రణాళిక మరియు కృషి ద్వారా మీరు నెమ్మదిగా కానీ ఖచ్చితంగా డబ్బు పెంచగలరు. మీకు ఇష్టమైన రంగాల్లో పెట్టుబడి పెట్టడం వల్ల మంచి ఫలితం వస్తుంది. ఈ రోజుల్లో మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు రాబోయే నెలల, సంవత్సరాల వరకు ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఎలాంటి నిర్ణయాన్ని కూడా సరైన పద్ధతిలో పూర్తి సమాచారం సేకరించి తీసుకోండి. నగదు ప్రవాహాన్ని నిర్వహించడంలో జాగ్రత్త పడటం అవసరం. కొంత వాడకాన్ని తగ్గించడం, ఖర్చులను ప్రణాళికాబద్ధంగా చేయడం ఇవి మీ ఆర్థిక భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తాయి. మీరు ధైర్యంగా ధనాన్ని నెమ్మదిగా పెంచుతూ పోతే త్వరలోనే పెద్ద లాభాలను పొందగలరు. ఉద్యోగులు మరియు సమస్యలు. ఉద్యోగస్తుల కోసం ఈ నాలుగు రోజుల్లో కొన్ని ఒత్తిడివరమైన పరిస్థితులు వస్తాయి. పనిభారం ఎక్కువగా అనిపిస్తుంది. డెడ్లైన్స్ దగ్గరగా ఉంటాయి. అధికారి నుండి ఎక్కువ ఆదేశాలు వస్తాయి. ఈ పరిస్థితులు మీ మనస్సును కాస్త బలహీనతగా మార్చవచ్చు. కొన్నిసార్లు అధికారి లేదా సహ ఉద్యోగులతో తగాదాలు రావచ్చు. మీరు చెప్పిన మాట తప్పుగా అర్థం చేసుకోవడం, అనుకోని అసహనం ఇవన్నీ చిన్న గొడవలకు కారణమవుతాయి. కానీ ఈ పరిస్థితుల్లో కోపం, ఆగ్రహం లేకుండా మీ పనిని కష్టపడి చేయడం అత్యంత ముఖ్యము. మీరు చేసిన కృషిని, మీ పట్టుదలని వారు అర్థం చేసుకుంటారు. చివరికి మీ కష్టానికి గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. మీరు ఓర్పుతో, నిస్వార్థంగా పనిచేస్తే మీరు వృత్తి నైపుణ్యాన్ని చూపిస్తారు. ఈ రోజుల్లో స్నేహితులు, సహకారులు, సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు పెంచడం అవసరం. ఒక్కసారి మీకు సాయం చేసిన వారు భవిష్యత్తులో మీ సమస్యలను తేలిక చేయగలరు.
ఉద్యోగస్తులకు ఈ నాలుగు రోజులు ఒక విధమైన పరీక్షల కాలం. కాని సహనం, కృషి, నిబద్ధత ఇవే మీ విజయానికి మూలకాలు. ఆధ్యాత్మికత మరియు దైవానుభవం. ఈ రోజులలో మీరు దేవుడి సన్నిధి ఎక్కువగా అనుభవిస్తారు. జీవితం వేగంగా నడుస్తుంది, కానీ ఆధ్యాత్మికతతో మీరు శాంతిని పొందగలరు. జపం, ధ్యానం, ప్రార్థన ఇవి మనశ్శాంతి ఇచ్చే అత్యంత శక్తివంతమైన మార్గాలు. ప్రతిరోజూ కొన్ని నిమిషాలు మీరే మీరు ఉండి మనస్సును స్థిరంగా చేసి దేవుని ప్రెజెన్స్ను అనుభవించండి. మీ లోతైన ఆలోచనలు, మీ మనస్సులో ఉన్న భయాలు, ఆందోళనలు ఇవన్నీ తగ్గుతాయి. మీరు ఈ విధంగా క్రమంగా ఆధ్యాత్మిక అభ్యాసం చేస్తే కష్టాలను సులువుగా తట్టుకుంటారు. మీ జీవితం లోతుగా మారుతుంది. ఆధ్యాత్మికత పెరగడం వలన మీరు వ్యక్తిగత, వృత్తిపర, కుటుంబ సంబంధాల సమస్యలను కూడా ఒక శాంతితో ఎదుర్కొంటారు. భగవంతుడిపై నమ్మకం పెరుగుతుంది, దృఢమైన ధైర్యం, ఓర్పు వస్తుంది. ఈ రోజుల్లో మీరు మంత్రజపం, ప్రార్థనల ద్వారా మనశ్శాంతిని పొందవచ్చు. మీరు చేసిన ప్రతి చిన్న ఆధ్యాత్మిక ప్రయత్నం భవిష్యత్తులో పెద్ద ఫలితాలను తెస్తుంది. పరిహారాలు. ప్రతి కష్టపరిస్థితికి పరిష్కారం, ప్రతి సమస్యకు ఉపాయం. ఈ నాలుగు రోజుల్లో వృశ్చిక రాశి వారికి కొన్ని ముఖ్యమైన పరిహారాలున్నాయి. ప్రతిరోజు ఉదయం ఓం సుబ్రహ్మణ్యాయ నమః మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది మీ హృదయానికి శాంతి ఇస్తుంది, సమస్యలను దూరం చేస్తుంది. శనివారం నల్ల నువ్వులు దానం చేయడం ద్వారా మీ ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. ఇది శని ప్రభావాన్ని సానుకూలంగా మారుస్తుంది. మంగళవారం సుబ్రహ్మణ్యస్వామి ఆలయానికి వెళ్లడం వల్ల మీరు ఆధ్యాత్మిక శక్తిని పొందుతారు, కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ పరిహారాలను నిష్ప్రయాసంగా క్రమంగా పాటిస్తే ప్రతి రంగంలోనూ, అంటే ఆర్థికం, ఉద్యోగం, వ్యక్తిగత జీవితం, దాంపత్యం, విద్య, సమస్యలు తగ్గి జీవితం సులభమవుతుంది. పరిహారాలు కేవలం రూల్స్ కాదు, ఇవి ఆధ్యాత్మిక శక్తిని మలిచే మార్గాలు. మీరు ఇవన్నీ పాటిస్తే భగవంతుడు మీకు తన ఆశీర్వాదాన్ని అందిస్తాడు.
ప్రియమైన వృశ్చిక రాశివారు, ఈ నాలుగు రోజులు కష్టాల మధ్య, ఆశీర్వాదాల మధ్య మలుపు తిరిగే సమయం. దైవ సంకేతాలు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తాయి. సహనం, భక్తి, నమ్మకం ఉంటే మీరు త్వరలోనే బంగారు కాలంలోకి అడుగుపెడతారు. సుబ్రహ్మణ్యస్వామి మంత్రం: ఓం సరం శరవణభవాయ నమః.
ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించండి. దైవ అనుగ్రహం మీ జీవితాన్ని మారుస్తుంది. ఈ ప్రవచనం విన్నా మీరు సంతోషం పొందితే మీ కుటుంబం, స్నేహితులతో పంచుకోండి. నేను మీ జ్యోతిష్కుడు Astrologer Balaji. వంద శాతం జ్యోతిష్యశాస్త్ర ఆధారిత ప్రవచనం.